నమస్కారం ప్రియమైన AGTS TV వీక్షకులకు స్వాగతం. నెల్లూరు జిల్లాలో అఖిల గాండ్ల తెలికుల సంక్షేమ సంఘం నూతన నాయకత్వ పరిచయ కార్యక్రమంలో గాండ్లకుల అభివృద్ధి కోసం నిబద్ధతతో పని చేయగల నాయకత్వాన్ని ఎన్నుకున్న ఈ కార్యవర్గం సంఘ ఐక్యతకు నూతన దిశను సూచిస్తోంది. ఈ కార్యక్రమంలో నూతన అధ్యక్షులు, కార్యదర్శులు, విభాగాల కన్వీనర్లు, సలహాదారులు మరియు సభ్యుల పేర్లు అధికారికంగా ప్రకటించారు. నూతన కార్యవర్గ సభ్యుల పేర్లు, వారి బాధ్యతలను పరిచయం చేస్తున్న తిరుపతి హరగోపాల్ గారు.
గోపాలయ్య గారు అధ్యక్షులుగా, శెట్టిపల్లి ఫకీరయ్య గారు కార్యదర్శిగా, శ్రీ గిద్దలూరు ప్రభాకరరావు కోశాధికారిగా ఉండి సంఘమును జిల్లా అంతటా వ్యాపింపజేసి కులస్తులను సమైక్యపరిచి సంక్షేమ కార్యక్రమం నిర్వహించినారు. ఈరోజు సంఘం పటిష్టంగా ఉన్నదంటే వారి కృషే కారణం. శ్రీ గోసు గోపాలయ్య గారు మాతాశ్రీ అన్నపూర్ణేశ్వరి వృద్ధుల ఆశ్రమం నిర్మించుటకు పూనుకొని కులస్తుల సహకారంతో పూర్తి చేసినారు. ఆ వృద్ధుల ఆశ్రమం నిర్మించుటకు సహాయ సహకారములు అందించి విరాళములు సేకరించి వారిలో ముఖ్యంగా శ్రీ మాడిశెట్టి గురునాథం, శ్రీ గోపాలయ్య గారి కుటుంబ సభ్యులు, శ్రీ సాగిరాల శేషయ్య గారు కృషి మరువలేదు. ఇప్పటికీ సంఘమునకు వారు సహాయ సహకారములు అందజేస్తూనే ఉన్నారు. 2002వ సంవత్సరం నుండి కీర్తిశేషులు కలత్తూరు వెంకటరత్నం కార్యదర్శిగా, తిరుపతి హరగోపాల్ కోశాధికారిగా అనేక కార్యక్రమాలు నిర్వహించినారు. కలత్తూరు వెంకటరత్నం గారు మరణించిన తర్వాత శ్రీ తిరుపతి హరగోపాల్ కార్యదర్శిగా, వరిగొండ సురేష్ బాబు కోశాధికారిగా, అధ్యక్షులుగా శ్రీ గోసు గోపాలయ్య గారి ఆధ్వర్యంలో సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో ముఖ్యంగా శ్రీ సురేష్ బాబు కృషి మరువలేనిది. వారి మరణం సంఘమునకు తీరని లోటు. శ్రీ గోసు గోపాలయ్య గారి ఆధ్వర్యంలో వారకాసులో ఉన్న మన పూర్వీకుల శ్రీరామ మందిరంను పునర్నిర్మించడంలో కులస్తులందరూ సహాయ సహకారాలు అందించినారు. ప్రస్తుతం శ్రీరామ మందిరమునకు శ్రీ చాకిరాల శేషయ్య గారు అధ్యక్షులుగా ఉంటూ వారి సేవలు అందించుతున్నారు. 31/10/21 తేదీన సర్వసభ్య సమావేశం నిర్వహించి అందులో నెల్లూరు జిల్లాకు నూతన కార్యవర్గం ఏర్పాటు గావించినాము. గౌరవ అధ్యక్షులుగా గిద్దలూరు ప్రభాకర్ రావు, అధ్యక్షులుగా గో సుబ్బారావు గారు, కార్యదర్శిగా తిరుపతి హరగోపాల్ గారు, కోశాధికారిగా వజ్జవాకర్ ధనంజయ్ గారు ఏకగ్రీవంగా ఎన్నిక కాబట్టారు. సంఘం రిజిస్ట్రేషన్ రెన్యువల్ 2029 వరకు చేసుకున్నాం. సంఘ సమావేశములకు మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపము శ్రీ చాకిరాల శేషయ్య గారు ఉచితంగా ఇస్తున్నారు. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. నూతనంగా ఏర్పడిన సంఘములకు అన్ని విధముల సహాయ సహకారములు అందించుతున్న రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వరికుంట రాజా సురేష్ బాబు వారికి, సిరిగిరి సత్యనారాయణ, జిల్లా యువజన కన్వీనర్లకు ప్రత్యేక ధన్యవాదాలు.
అధ్యక్షులు శ్రీ గోసు సుబ్బారావు గారు, తిరుపతి హరగోపాల్, గిద్దలూరు ప్రభాకర్రావు, వరికుంట రాజా గారు కొన్ని మండలాలు తిరిగి మండల యువజన కన్వీనర్లను ఏర్పాటు చేసినారు. అన్ని మండలంలో మన కులస్తుల జనాభా వ్రాయడం జరిగినది. నెల్లూరు టౌన్లో ఇంకా అసంపూర్ణంగా ఉంది, అది కూడా త్వరలోనే పూర్తి చేస్తాము. రాష్ట్ర శాఖ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్గీయ శ్రీ గోసు గోపాలయ్య మెమోరియల్ గోల్డ్ మెడల్కు మన జిల్లా నుండి 24-25 సంవత్సరం ఎస్ఎస్సికి ఒకరు, ఇంటర్కు ఒకరిని రాష్ట్ర శాఖ ఎన్నిక చేసింది. వారిద్దరూ ఆదివారం జరిగిన రాష్ట్ర సదస్సులో ఇవ్వడం జరిగినది. 24-25 సంవత్సరంలో కూడా ఇద్దరికి అదే విధంగా ఇవ్వడం జరిగినది. సంక్షేమ కార్యక్రమంలో నిర్వహించుటకు అన్ని విధముల సహకారం అందించుతున్న కార్యవర్గమునకు ప్రత్యేక ధన్యవాదాలు. వరిగొండ సురేష్ బాబు గారు చనిపోయినప్పుడు 9 లక్షల రూపాయలు మన సంఘమునకు బాకీ పడి ఉన్నారు. వారు ఇవ్వవలసిన 9 లక్షల రూపాయలు గతంలో చెప్పిన విధంగా అధ్యక్షులు శ్రీ గోసుబ్బా గారు వారి అకౌంట్ నుంచి జమ చేశారు, సంఘ అకౌంట్ జమ చేశారు. శ్రీ సుబ్బారావు గారికి సంఘం పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా శ్రీ గో సుబ్బారావు జిల్లాకు అధ్యక్షులుగా ఎన్నిక అయినప్పటి నుండి ప్రతిభా పురస్కారముల ధనం మొత్తం వారి సొంత నిధులతో వెచ్చిస్తున్నారు. జిల్లాలో ఉన్న గాండ్ల కులస్తులందరి పక్షాన వారికి వారి కుటుంబములకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గౌరవ అధ్యక్షులు గిద్దలూరు ప్రభాకర్ రావు గారు సంఘం అభివృద్ధికి ప్రత్యేకంగా సలహాలు ఇస్తూ సంఘ పురోభివృద్ధికి సహకరిస్తున్నారు. వారికి నెల్లూరు జిల్లా కార్యవర్గము మరియు జిల్లా గాండ్ల తెలుకల కులస్తులందరి పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఇంకొక ముఖ్య ప్రకటన, మన అధ్యక్షులు గో సుబ్బారావు గారికి ఢిల్లీలో సాహు తేలి తెలికుల రాథోడ్ అనే ఒక పెద్ద అసోసియేషన్ ఉంది అక్కడ. దానికి మన జిల్లా మన రాష్ట్రానికి అధ్యక్షులుగా శ్రీ గో సుబ్బారావు గారు ఎన్నిక కాబడ్డారు. వారికి మన కరతాళ ధ్వనులతో thank you, thank you. ఆ సందర్భంగా మన రైతు డిపో సుధాకర్ సన్మానిస్తున్నారు వారిని.
మన జిల్లా కార్యవర్గ ఎన్నికలు. ఈ కార్యవర్గ ఎన్నికలు అనేది మనకి పైన చట్ట ప్రకారం 3 సంవత్సరాలకు ఒకసారి ఎన్నిక జరగాల. ఈ కార్యవర్గం ఎందుకు ఉంటుందంటే మన కులస్తులకు జరిగే విషయాల్ని వాళ్ళు కూలంకుషంగా చర్చించి ఏం చేయాలా ఏం చేయకూడదు అనే విధానాన్ని చర్చించడానికి కార్యవర్గం ఏర్పడుతుంటుంది. అదేవిధంగా మన జిల్లాకి ఇప్పుడు 3 సంవత్సరాలు దాటిపోయింది. మళ్ళీ ఈ సంవత్సరం కొత్తగా ఎన్నికలు కావాల్సింది. ఆ సందర్భంగా ఇప్పుడు అందరం కలిసి ఏకగ్రీవంగా దీన్ని చేసుకుంటే బాగుంటుంది, వీళ్ళకంత పోటీలు ఎంత ఉండకూడదు, ఏకగ్రీవంగా ఈ ఎలక్షన్ జరగాలని అనుకొని మన ఒక నిర్ణయానికి వచ్చి కొన్ని పేర్లని మేము నిర్ణయించాం. ఆ పేర్లను ఇప్పుడు వరుసగా మన జిల్లా ప్రధాన కార్యదర్శి గారు చదువుతారు.
మన జిల్లా సంఘానికి అధ్యక్షులుగా శ్రీ గ్రోత్ సుబ్బారావు గారు ఎన్నిక కాబడినారు. మీ హర్షధ్వానాలతో తెలియపరచాల్సిందిగా కోరుతున్నాను. గౌరవ అధ్యక్షులు శ్రీ గిద్దలూరు ప్రభాకర్ రావు, మాడిశెట్టి గురునాథం, సాకిరాల శేషయ్య, వీళ్ళ ముగ్గురు గౌరవ అధ్యక్షులుగా ఉంటారు. ప్రధాన కార్యదర్శిగా తిరుపతి హరగోపాల్, కార్యనిర్వాహక అధ్యక్షులుగా వరికుంట్ల సురేష్ బాబు గారు రాజా. అందరినీ పిలుస్తున్నారు సార్. కోశాధికారి సిరిగిరి సత్యనారాయణ, ఉపాధ్యక్షులు శ్రీ గోసు మురళీకృష్ణ, ఇంకొక ఉపాధ్యక్షులు వంజివాతం ధనంజయ, ఉపాధ్యక్షులు పోతు శ్రీధర్, వరిగొండ కృష్ణారావు, ఇంకొక ఉపాధ్యక్షులు వరిగొండ కృష్ణారావు, ఇంకొక ఉపాధ్యక్షులు అనాసాగరం జయరామయ్య, అనాసాగరం జయరామయ్య ఉన్నారు, అనాసాగరం జయరామయ్య సరే సార్, ఓకే. రామగిరి వీరాస్వామి, సహాయ కార్యదర్శి మాడిశెట్టి వెంకట సురేంద్ర కుమార్, నరసాపురం భాస్కర్, తూపిలి కుమార్, తూపిలి కుమార్, చిట్టంశెట్టి హనుమంతరావు సహాయ కార్యదర్శులు వీళ్ళంతా. చిట్టంశెట్టి హనుమంతరావు, బద్రి హరికృష్ణ, అనాసాగరం భరత్ కుమార్, వీళ్ళంతా సహాయ కార్యదర్శి. కార్యనిర్వాహక కార్యదర్శి వీరిశెట్టి సుధాకర్ రావు, సింగనమల శ్రీనివాసులు, ఈలూరు సుబ్బారావు, ఈలూరు సుబ్బారావు, గుర్రంకొండ శేషయ్య, దాసరి పురుషోత్తం, నాగాలపు ఉమామహేశ్వరరావు కార్యనిర్వాహక కార్యదర్శి, నాగాలపు ఉమామహేశ్వరరావు గారు, వరికొండ సురేష్ లేబూరు, ప్రచార కార్యదర్శి వరికుంట్ల వెంకటేశ్వర్లు ప్రచార కార్యదర్శి, యువజన కన్వీనర్ నారు భరత్ కుమార్, మహిళా కన్వీనర్ శ్రీమతి ఉప్పు లక్ష్మి, న్యాయ సలహాదారు కేవి సురేష్, వైద్య ఆరోగ్య సలహాదారు డాక్టర్ పొట్టెం శ్రీనివాసరావు, కార్యవర్గ సభ్యులు మాడిశెట్టి శివకుమార్, ఏటిగడ్డ చంద్రశేఖర్, సిరివెళ్ళ హరికృష్ణ, నరసాపురం సునీల్, వరికుంట మహేంద్ర, వరిగొండ గిరి భక్తవత్సల నగర్, వరికుంట కిరణ్ కుమార్, కోవూరు. బోధనపు సురేష్, బుచ్చిరెడ్డిపాళెం. త్వరలో నుంచి ఒక పేరు రావాల్సి ఉంది. కురుతూరు సుధాకర్, సైదాపురం. తిరుపతి శ్రీనివాసులు, సైదాపురం. తిరుపతి ఉదయ్ కుమార్, సైదాపురం. ఊటుకూరు, లేబూరు, పొదలకూరు నుంచి మూడు మూడు పేర్లు రావాల్సి ఉంది. వారిని వాళ్ళు ఇస్తే మేము దాంట్లో నోట్ చేస్తున్నాం. నరసాపురం ప్రసాద్, వెంకటేశ్వరపురం. అనాసాగరం రవికుమార్, బాలాజీ నగర్. అనాసాగరం రవికుమార్, పొదలకూరు నుంచి 3 పేర్లు వచ్చినాయి. నల్లం సుబ్రహ్మణ్యం, మస్తానయ్య, కోడూరు మస్తానయ్య, సిరిగిరి ప్రసాద్, లేబూరు, ఊటుకూరు రావాలి. ఎన్నిక కార్యవర్గాన్ని ఎన్నిక చేసేయడం, ఈ జిల్లాకి ఎన్నిక చేసేదానికి మన రాష్ట్ర కార్యదర్శి బొర్రా మధుసూదన్ గారు ఇద్దరిని పరిశీలకులుగా పంపున్నారు. ఒకరు ప్రభాకర్ రావు, ఒకరు రాజా వరికుంట సురేష్ బాబు గారు. వీళ్ళిద్దరి పర్యవేక్షణలో ఈ కార్యవర్గ ఎన్నిక జరిగింది. మేమందరం ప్రమాణ స్వీకారం చేస్తున్నాం. తుమ్మల ప్రసాద్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆయన కూడా ఉన్నారు. ప్రమాణ స్వీకారం అందరినీ చెప్పాల్సిందిగా కోరుతున్నాం. అఖిల గాండ్ల తెలికుల సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా కార్యవర్గ సభ్యులుగా ఎన్నికైన మేము కులస్తుల ఐక్యత కోసం, సంక్షేమం కోసం అహర్నిశలు పాటుపడతామని, కులస్తుల ప్రయోజనాల పరిరక్షణే ధ్యేయంగా నిస్వార్థమైనటువంటి సేవలు అందిస్తామని, కులస్తుల సర్వతోముఖాభివృద్ధికి బద్ధులమై పనిచేస్తామని ఆ భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం. Thank you, thank you very much. ధన్యవాదాలు. అధ్యక్షుడు మణి పలుకులు సుబ్బారావు గారు వారి సందేశాన్ని ఇస్తారు.
మన కులస్తులచే గానుగా చేస్తున్న మోహను వెంకట సాయి శివశక్తి గానుగా నూనె గానుగా గానుల వారిదని.
చాలా బాగా నిర్వర్తిస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ మన కులవృత్తిని గౌరవించే వాళ్ళు, పెట్టాలనుకున్న వాళ్ళు చెప్తే గవర్నమెంట్ నుంచి లోన్స్ అవన్నీ ఇప్పిస్తాం. వాళ్ళ చేత కొంచెం ఎట్లా ఉంది, వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు చెప్తారు. ఎందుకంటే మన కులవృత్తి మీద ఆసక్తి ఉండే వాళ్ళు వింటే మీకు కొంచెం ఐడియా వస్తుంది, చేయాలని కోరిక కలుగుతుంది. దయచేసి వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళకి ఎట్లా ఉంది, వాళ్ళ బిజినెస్ ఎట్లా చేస్తున్నారు అని మీకు కూడా దాని గురించి అవగాహన వస్తే ఫ్యూచర్లో మీకు పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి, గవర్నమెంట్ అవకాశాలు ఉన్నాయి.
నా పేరు మోహన్ అండి. ఈ అవకాశం ఇచ్చినందుకు అన్నగారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొదటిగా మన గాండ్ల కులస్తులు చెప్పుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పూర్వం ప్రపంచానికి వెలుగు పెంచినటువంటి కులవృత్తి ఏదైనా ఉందంటే అది మన గాండ్ల కులవృత్తి. ఈరోజు అది ఎవరు దాన్ని పాటించట్లేదు. ప్రతి ఒక్కరూ ఈ సమాజంలో అంతా సాఫ్ట్వేర్, డాక్టర్లు, ఇంజనీర్లు రకరకాలుగా వారు వారు చదువుకొని వెళ్తున్నారు. కానీ ఈ పోటీ ప్రపంచంలో ఈరోజు చదువుకున్న వాళ్ళకి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. అంటే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ కుల వృత్తులు కానివ్వండి, చేతి వృత్తులు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు వాళ్ళ స్కిల్ని డెవలప్ చేసుకోవాలి. చదువు కన్నా ముఖ్యంగా స్కిల్స్ అనేవి పెంచుకోవాలి. చాలా మంది టాపర్స్గా ఉంటారు కాలేజీలో, కానీ వాళ్ళు ఈ జాబ్స్కి వెళ్ళేసరికి అక్కడ వాళ్ళు ఈ స్కిల్ లేకపోవడం వల్ల ఫెయిల్యూర్ అవుతున్నారు. కాబట్టి స్కిల్స్ పెంచుకోవాలి ఫస్ట్ ఎడ్యుకేషన్లో పిల్లలందరూ కూడా. ముఖ్యంగా ఇప్పుడు మన ఈ కుల వృత్తికి సంబంధించి గానుగ మిషన్ పెట్టుకోవడానికి మనకి చాలా మంది మనకు తోడ్పాటుగా ఉన్నారు. ముఖ్యంగా వరగొండ రాజన్న గారికి మేము మొదట అడిగినప్పుడు అన్న చాలా ధైర్యంగా మీరు వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది, ఇందులో మీకు ఎటువంటి సహాయం కావాలో చేస్తానని వెంటనే నేను కాల్ చేయకపోయినా ఆయనే కాల్ చేసి మోహన్ నేను ఇలా మాట్లాడాను, ఈ విధంగా సబ్సిడీ దానికి వస్తుంది అని చెప్పి ఇద్దరు ముగ్గురు కాంటాక్ట్ నెంబర్లు ఇచ్చి మళ్ళీ నేను చేశానో లేదో అని ఆయనే వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ ద్వారా నాకు ఫోన్ చేయించి చాలా తొందరగా కూడా బ్యాంకు ప్రాసెస్ కూడా లోన్ కానీ అన్నిటి కూడా ఆయన చాలా హెల్ప్ చేశారు. తర్వాత ఈ మిషన్ తీసుకొని ఇన్స్టలేషన్ కానీ ఫిట్టింగ్ కానీ వీటికి సంబంధించి చిట్టంచెట్టి మన రాజశేఖర్ గారు, రాజామామ అనేసి ఆయన కూడా చాలా హెల్ప్ చేశారనమాట. మనకు మిషన్ బిగించుకోవడానికి కావచ్చు, మెటీరియల్స్ కావచ్చు, ఎక్కడి నుంచి మనం చేసుకోవాలి కావచ్చు ఈ విధంగా. తర్వాత వీటన్నిటికన్నా ముఖ్యంగా మనకు ఈ ఓపెనింగ్ సమయంలో అనుకోకుండా మేము అన్నగారిని కలిసాం, సుబ్బారావు అన్నగారిని. అన్నగారు చెప్పిన వెంటనే చాలా సంతోషంగా ఫీల్ అయ్యి, బాబు నీకు ఎటువంటి సహకారం కావాలన్నా కానీ నేను ముందుండి నీకు ఇస్తాను, నువ్వు మాత్రం ధైర్యంగా ఈ వ్యాపారం పెట్టుకో, అందులో మన కులవృత్తిని ముందుకు తీసుకెళ్తున్నాం కాబట్టి మా తరపు నుంచి మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా కానీ నిస్సంకోచంగా ఎటువంటి ఇబ్బంది పడకుండా నువ్వు వచ్చి నన్ను కలువు, నీకు ఎటువంటి సహాయం చేస్తానని చెప్పారు. అదేవిధంగా అన్నగారు వచ్చినప్పుడు ఓపెనింగ్కి మేము ఏదో సింపుల్గా ఓపెనింగ్ చేస్తున్నాం అనుకున్నాం, కానీ అన్నగారు రావడం వల్ల ఏమైందంటే చాలా సక్సెస్ఫుల్గా గ్రాండ్గా ఓపెన్ అయ్యింది. అది చాలా సర్క్యులేట్ అయింది నెల్లూరులో కూడా. మనకు చిల్డ్రన్స్ పార్క్ ఏరియా కావచ్చు, మాగుంట లేఅవుట్ కావచ్చు, అయ్యప్ప గుడి దగ్గర నుంచి కావచ్చు, రకరకాల ప్లేసెస్ నుంచి కూడా హోమ్ డెలివరీ కాల్స్ వస్తున్నాయి. సో అంటే ఈ ఓపెనింగ్ అనేది చాలా గ్రాండ్గా చేయడం వల్ల, అంటే వీళ్ళు వచ్చి మనకు ఓపెనింగ్ చేయడం వల్ల ఇంకా ఎక్కువ పబ్లిసిటీ పెరిగింది బాగా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇదేదో చిన్నతనంగా ఫీల్ అవ్వకూడదు. ఎందుకంటే మనం ఒక దగ్గర పనిచేస్తున్నాము అంటే రకరకాలుగా వాళ్ళ దగ్గర ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎవరు కూడా హ్యాపీగా జాబ్ చేస్తూ ఉండరు. ప్రతి ఒక్కరికి నెల్లూరులో పనిచేసే వాళ్ళకి 15,000 నుంచి 20,000 జీతం వస్తే గొప్పగా ఉంటుంది. అలాంటిది మన కుల వృత్తిని మనం పెట్టుకొని ఇంట్లో కూర్చొని నెలకు 30,000 కళ్ళు మూసుకొని సంపాదించుకోవచ్చు. ఒకరి దగ్గరికి మనం వెళ్ళకుండా కూడా హాయిగా బతకవచ్చు. ఇటువంటి మంచి అవకాశం ఉన్నటువంటి వృత్తిని మనం వదిలేసుకొని ఈ పోటీ ప్రపంచంలో పరుగులు పెడుతున్నాం. 10,000కి 12,000కి అది సరిపోక అప్పులు చేసుకోవడం రకరకాలుగా. ఎందుకు అంత ఇబ్బంది పడ్డాం? మనకంటూ ఒక వృత్తి ఉంది, దానికి ఒక గొప్ప ప్రాముఖ్యత ఉంది. అలాంటప్పుడు దాన్ని మనము ప్రోత్సహించడానికి మన పెద్దలు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు సుబ్బారావు గారిని కలిసినప్పుడు ఆయన ఏమంటున్నారంటే, బాబు మీకు ఇంకో మిషన్ కావాలని చెప్పండి, నేను మీకు ఎటువంటి హెల్ప్ అని చేస్తాను, పెట్టండి, దాన్ని డెవలప్ చేయండి, మార్కెటింగ్ చేయండి, ఎటువంటి హెల్ప్ కావాలని చెప్పండి, మీకు మేము సపోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇటువంటి సహాయం అందించినందుకు అన్నగారికి చాలా thanks చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks అండి.
ఈరోజు మీటింగ్కి ప్రతి యూనిట్లో పనిచేసిన మన గాండ్ల కుల సోదరులకి, సభ్యులకి అందరికీ నా తరఫున ధన్యవాదాలు. అట్లాగే ప్రతి దాంట్లో ఇదే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.